హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నా ప్లెయిన్ శారీ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ మధ్యకాలంలో ప్లెయిన్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. అవి కాటన్ కానివ్వండి, సిఫాన్, అలాగే సిల్క్, పట్టు, ఆర్గంజా, ఇలా ఏ రకాలైనా సరే ప్లెయిన్ శారీస్కి ఆపోజిట్ బ్లౌజ్ వేస్తూ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. అయితే నా దగ్గర జార్జెట్, సిల్క్, అలాగే ఆర్గంజా ఇలా కొన్ని రకాల శారీస్ కలెక్షన్ అయితే ఉంది. అది మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. చీరలు ఏ కలర్లో ఎలా ఉన్నా కూడా ప్లెయిన్ శారీస్కి వాటికి ఎక్కువగా అందాన్ని తెచ్చేది మాత్రం బ్లౌజే. ఆ బ్లౌజుల వల్ల శారీకి ఇంకా మరింత అందం పెరుగుతుంది. మనం కూడా న్యాచురల్గా కనిపిస్తాము. శారీస్ మీదకి ఈ డిజైనర్ బ్లౌజులు అయితే వేసుకుంటాను. ఇవే కాదు, ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఏది అనిపిస్తే అది వేసుకొని సెట్ చేసుకుంటూనే ఉంటాము. ఒక్కోసారి కొన్ని శారీస్కి అయితే డిఫరెంట్ బ్లౌజుల కంటే సేమ్ కలర్ కొంచెం దగ్గరలో ఉన్న కలర్స్ కూడా బాగా సెట్ అవుతూ ఉంటాయి. అవి కలర్ని బట్టి మనమైతే చూస్ చేసుకోవాలి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్టే అండి. Two fifty, three fifty, four hundred, four fifty ఇలా తక్కువ కాస్ట్లోనే దగ్గర ఉన్న షాప్లో, మాల్స్లలో తీసుకున్నవే అన్నమాట. శారీస్ కలర్సే అద్భుతంగా ఉన్నాయి అంటే మన బ్లౌజుల వల్ల ఇంకా మనం చాలా స్పెషల్గా కూడా కనిపిస్తామని నా ఫీలింగ్. చూస్తున్నారు కదా, ఇవే అండి నా ప్లెయిన్ శారీ కలెక్షన్. మీకు ఇందులో ఏ శారీ నచ్చింది, నాకు శారీ కలెక్షన్ ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support my channel, please subscribe my channel. Thanks for watching.